హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను చికెన్ దోసకాయ చేస్తున్నాను. బాగుంటుందండి, లైట్గా పులుపు ఉంటుంది, దోసకాయ టేస్ట్ కూడా బాగుంటుంది. దోసకాయకు అసలు మనకు తెలియదు, మనం చికెన్ టేస్టే బాగా కనపడుతుంది. చాలా బాగుంటుందండి. ఇది చపాతీలకైనా దేంట్లోకైనా బాగుంటుంది, ఆల్రౌండర్. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక పెద్ద దోసకాయ తీసుకొని పొట్టు తీసి లోపల గింజలు అవి తీసేసి సన్న కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 2 టమాటాలు కట్ చేశాను చిన్న చిన్నవి. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్లో చేస్తాను నేను, తొందరగా అవుతుంది. మనం దోసకాయ కూడా స్మాష్ అయిపోతుంది అనమాట. ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వెయ్యండి. చికెను ఎంత తీసుకున్నానంటే 350 గ్రామ్స్ ఉన్నదండి. చూడండి నూనె కనపడుతుందా? ఇంకా కొంచెం వేస్తాను. నూనె వేడెక్కిందండి. దీంట్లోకి ఒక పెద్ద ఉల్లిపాయ సన్న కట్ చేసి వేసుకుంటున్నాను. అది వేగాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు వేగడానికి పావు టీ స్పూన్ ఉప్పు వేయండి. ఉల్లిపాయ వేగిందండి, రంగు మారింది. ఇప్పుడు దీంట్లోకి చికెన్ వేస్తున్నాను. ఇది వేసి ఒక్కసారి బాగా కలపండి. కొద్దిసేపు మనకు నూనెలో వేగాలి ఇది. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా కలపండి. 3-4 నిమిషాలు నూనెలో వేగిందండి చికెను. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందాము. నేను దోసకాయకు కూడా మీరు దృష్టిలో పెట్టుకొని వేసుకోండి. దోసకాయ వేస్తే మనకు చప్పగా అవుతుంది, అందుకనే నేను 2 టీ స్పూన్ల కారం వేస్తున్నాను. తర్వాత కూడా చూసి వేసుకోవచ్చు. ఒక్కసారి కలుపుకోండి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ కూడా తక్కువ ఉందండి జీలకర్ర మెంతుల పొడి. అందులో ధనియాలు కూడా ఉంటాయి. ఇప్పుడు దీంట్లోకి దోసకాయలు ప్లస్ టమాటాలు, ముందు టమాటాలు వేసుకుందాము. టమాటాలు వేసుకొని కొంచెం ఒక 2 నిమిషాలు ఆగుదామండి. ఇవి కొంచెం స్మాష్ అవుతాయి. కొంచెం మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ దోసకాయలు వేసుకోవాలి. చూడండి, మూత తీసి కలిపాను, టమాటాలు ఇందులో కలిసిపోయాయి. ఇప్పుడు మనం దీంట్లోకి దోసకాయలు వేసుకుందాము. ఒక దోసకాయ అండి, పెద్దగానే ఉంది, అది వేసుకోండి. మనకు చూస్తే ఇలా అనిపిస్తుంది కానీ ఉడికిన తర్వాత కొంచెమే అవుతుంది. మనకి ఇంకా దీంట్లో వేరే మసాలాలు ఏమి గ్రేవీ కోసం వెయ్యట్లేదు. ఇది దోసకాయ గ్రేవీ మనకి సరిపోతుంది. అందుకే దోసకాయను కూడా దృష్టిలో పెట్టుకొని మనము ఉప్పు కారాలు అవి వేసుకోవాలి.
మొత్తం కలిపేసానండి. ఇప్పుడు మూత పెట్టుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాము. ఆ దోసకాయ మెత్తపడితే మనకి తర్వాత ఉప్పు కారాలు చూసుకొని తక్కువ ఉంటే కూడా వేసుకోవచ్చు. మీకు ఇంత దోసకాయ వద్దు అనుకుంటే చిన్న దోసకాయ వేసుకోండి. ఎందుకంటే నేను పెద్దది వేసాను. అది అన్నంలో కలుపుకోవడానికి గుజ్జు బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఆ గుజ్జు. మీకు ముక్కలు తక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ గుజ్జు బాగుంటే అన్నంలో మంచిగా కలుపుకొని తినొచ్చు. ప్లస్ చపాతీలకైనా బాగుంటుందండి. మీరు హాఫ్ కేజీ తెచ్చుకొనైనా ఒక half KG chicken, half KG దోసకాయలు కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం తక్కువ ఉంది నాది చికెను, అందుకని ఎక్కువ అనిపిస్తుంది మీకు దోసకాయ. ఇప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, మూత తీసి చూశాను, నీళ్లు ఊరినాయి. అంటే దోసకాయలో నుంచి నీళ్లు ఊరుతాయి కదా, అవి ఊరినాయి. దీంట్లో ఇప్పుడు మనం టేస్ట్ చూస్తే ఉప్పు తక్కువ ఉందండి. నేను ఉప్పు వేస్తాను. ఇది చికెన్ తక్కువ ఉన్నా పర్వాలేదు, కొంచెం ఫ్లేవర్ ఉంటే చాలు, అంత బాగుంటుంది. దీనికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని కొన్ని నీళ్ళు పోసి మనం కుక్కర్ మూత పెట్టేయడమే. చాలా బాగుంటుంది, వెరైటీగా ఉంటుందండి ఇదైతే. ఇలా మనము అన్నిట్లో వేసుకోవచ్చు, కూరగాయలలో చికెన్ కానీ మటన్ కానీ అన్నిట్లో వేసుకోవచ్చు. ఎక్కువ ఎక్కువ ఉండాలని ఏం లేదు. ఎప్పుడన్నా మనకి చికెన్ కానీ మటన్ కానీ తక్కువ ఉందండి క్వాంటిటీ, ఇలా కూరలలో వేసుకుంటే మనకు కలిసి వస్తుంది. ఇంకొంచెం పడుతుందండి ఉప్పు. లైట్గా పులుపు ఉంది, దానికి బాగా సరిపోయింది. దీంట్లో ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోస్తాను నేను. చూడండి, చిన్న గ్లాస్ నీళ్ళు పోస్తున్నాను, ఎక్కువ పోసుకోకండి, ఇంకా వెళ్తాయి అందులో నుంచి వాటర్ అయితే మళ్ళీ ఇంకా వస్తాయి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము ఒక్క నిమిషము. ఇందులో కొంచెం గరం మసాలా వేసుకొని మూత పెడదాము. పావు టీ స్పూన్ గరం మసాలా వేసి కలిపేసుకోండి. కలిపేసుకొని మూత పెట్టేసి ఒక్క విజిల్, 2 విజిల్, అంతకంటే ఎక్కువ వద్దు. చికెన్ ఉట్టిగానే ఉడికిపోతుంది. నేను వెయిట్ పెడతా దీనికి. వెయిట్ పెట్టేసి ఒక 2 విజిల్స్ రాగానే బంద్ చేద్దామండి. నేను స్టవ్ మీడియంలో పెట్టాను, సరిపోతుంది. నేను మిరపకాయలు వేయడం మర్చిపోయానండి. ఈ టైంలో మిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక 2-3 కట్ చేసుకున్నాను ఇలా. ఇప్పుడు ఈ స్టేజ్లో వేసి మనం మూత పెట్టేసుకోవాలి, అంతే. నేను అప్పుడు వెయ్యాలి వెయ్యాలి అనుకున్నాను, మర్చిపోయా. ఒక్కొక్కసారి అంత అవుతుంది. ఇప్పుడే మనం కొత్తిమీర కూడా వేసుకుందామండి. తర్వాత కొంచెం పైనుంచి చల్లుకుంటే సరిపోతుంది. ఇది కూడా కలిపేసుకోండి. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసి 2 విజిల్స్ అయినాక చూద్దాం. 2 విజిల్లు వచ్చినాక బంద్ చేశానండి. తర్వాత ఇది కుక్కర్ కూడా చల్లగా అయిపోయింది. ఇప్పుడు చూద్దామా.
చూడండి, ఇలా ఉంది. ఇంకా కొంచెం వాటర్ ఉంది కదా, ఈ వాటర్ అంతా పోవాలి మనకి. నేను మళ్ళీ స్టవ్ వెలిగించి మళ్ళీ పెడతాను. ఇది కొంచెం దగ్గరికి అవ్వాలండి, అప్పుడు టేస్ట్ ఉంటుంది అనమాట. ఇది వాటర్ వాటర్ ఉంది కదా, ఇలా కూడా కొంతమంది ఇష్టపడతారు, కానీ ఇంకా దగ్గరికి ఉంటే బాగుంటుంది. ఇంకొక 5 నిమిషాలు ఉంచుదామండి, తర్వాత చూద్దామా. చూడండి, అయిపోయింది. చల్లగా అయితే ఇంకా దగ్గరికి అవుతుందండి. వాటర్ లేదు ఇప్పుడు, మనకు నూనె వస్తుంది, లైట్గా నూనె వస్తుంది. అందుకే నేను బంద్ చేస్తున్నానండి. కర్రీ కూడా చాలా బాగా అయింది, ఉప్పు కారాలన్నీ సరిపోయినాయి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీ అయిన ఫుడ్ అండి ఇది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే ఓకే, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తుంటే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలుస్తాను. అంతవరకు బాయ్.